శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. shani jayanti రోజున ఒక గిన్నెడు ఆవాల నూనెతో చేసే ఈ పరిహారాన్ని తప్పకుండా ప్రతి ఒక్కరూ కూడా చేసుకోండి. ఎందుకంటే ఈ పరిహారాన్ని ఎప్పుడు పడితే అప్పుడు చేయడానికి కుదరదు. shani jayanti అంటే చాలా శక్తివంతమైన రోజు. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద పూజలు, హోమాలు చేయించినా కూడా మనసులోని కోరికలు నెరవేరవు. కానీ shani jayanti రోజున చేసే పరిహారాల వలన మనసులోని కోరికలు శని భగవానుడి యొక్క కృపతో చాలా తొందరగా నెరవేరుతాయి. మీరు కూడా ఈ శనివారం రోజున, shani jayanti రోజున ఈ పరిహారాన్ని తప్పకుండా చేసుకున్నట్లయితే తప్పకుండా మీకు మంచి ఫలితాలు అనేవి వస్తాయి. ముందుగా ఈ పరిహారాన్ని ఎలా చేసుకోవాలో బాగా అర్థం చేసుకోండి. ఆ తర్వాత మీరు పరిహారాన్ని చేసుకున్నట్లయితే దాని యొక్క ఫలితాలు అనేవి మీకు వంద శాతము కూడా లభిస్తాయి. మీ ఇంట్లో ఎటువంటి దుఃఖాలు ఉన్నా, ఎంత పెద్ద సమస్యలు ఉన్నా కూడా దానికి కారణాలు మీకు తెలియకపోవచ్చు. దానికి కారణము పితృదోషం అయి ఉండొచ్చు, మంగళదోషం అయి ఉండొచ్చు, ఇంకా ఏ దోషమైనా అయి ఉండొచ్చు. ఏ దోషం అయినప్పటికీ కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవడం కోసము మీకు ఉన్న దోషం ఏమిటి అని తెలుసుకోవలసిన అవసరమైతే మీకు లేదు. మీ ఇంట్లో ఏ కారణంగా ఇన్ని దుఃఖాలు, ఇబ్బందులు వస్తున్నాయి అది కూడా మీరు తెలుసుకోవాల్సిన అవసరం లేదు. మీరు ఒక గిన్నె ఆవాల నూనెతో ఈ పరిహారాన్ని మీరు చేసుకోండి. ఈ చిన్న పరిహారాన్ని చేసుకోవడం వలన మీ ఇంట్లోనికి సుఖ సంతోషాలు వస్తాయి. మీ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, మంచి మంచి పనులు జరుగుతాయి. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైనా సరే అవి మెల్లిమెల్లిగా తీరడం ప్రారంభమవుతాయి. ఈ పరిహారాన్ని ఏ సమయంలో చేసుకోవాలి? ఈ పరిహారము ఉదయం నుండి సాయంత్రం లోపు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. ఎందుకు అంటే shani jayanti రోజున రోజంతా కూడా శని దేవాలయం తెరిచే ఉంటుంది. అందువలన ఈ పరిహారాన్ని మీరు రోజులో ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. shani jayanti రోజున ఆ శని భగవానుడు రోజంతా కూడా మందిరంలోనే ఉంటాడు. ఏ భక్తుడు వస్తాడా, ఏ భక్తుడు నన్ను ప్రసన్నం చేసుకుంటాడు, నేను ఎప్పుడు వారికి ఉన్న కోరికలను అన్నింటినీ కూడా నెరవేర్చాలి, వారికి ఉన్న దోషాలను అన్నింటినీ కూడా తొలగించాలి. shani jayanti రోజు మనం చేసే పూజల వలన శని భగవానుడు మనకి ఇచ్చే వరాలను మనం ఎప్పటికీ కూడా ఊహించలేము. అందువలన ఈ అవకాశాన్ని ఎవ్వరూ కూడా వదులుకోకూడదు. shani jayanti రోజున ఉదయాన్నే ఈ పరిహారాన్ని చేసుకునే ప్రయత్నాన్ని చేయండి. కుదరని వారు మాత్రమే ఏదో ఒక సమయంలో చేయండి. ఇంటి పెద్ద ఎవరైతే ఉన్నారో వారు ఈ పరిహారం చేసుకుంటే సరిపోతుంది. ఇంట్లో అందరూ చేసుకోవాలి అని రూల్ అయితే ఏమీ లేదు. ఇంట్లో పెద్దవారు ఎవరో ఒకరు ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఇంట్లో ఉన్న అందరికీ కూడా దాని యొక్క ఫలితాలు అనేవి లభిస్తాయి. మీరు shani jayanti రోజున ఒక గిన్నెడు ఆవాల నూనెను తీసుకుని మీ ఇంట్లో ఈ ప్రదేశంలో ఉంచాలి. ఆ రాత్రికి రాత్రే శని భగవానుడు మీ జీవితంలో ఉన్న నిర్ధనతను దూరం చేస్తాడు. లక్ష్మీ అమ్మవారి కృపతో మీ ఇంట్లో ఎప్పుడూ కూడా ధన వృద్ధి అనేది జరుగుతూ వస్తుంది. ఎప్పుడూ కూడా మీ జీవితంలో ధనానికి ఇబ్బందులు అనేవి రావు. మీ జీవితంలో మీరు ఎక్కువ ధనాన్ని కోరుకుంటున్నా, చాలా తొందరలోనే ధనవంతులు కావాలి అని అనుకుంటున్నా shani jayanti చాలా విశేషమైనది. మీరు shani jayanti రోజున శని భగవానుణ్ణి ప్రసన్నం చేసుకున్నట్లయితే మీ జీవితంలో మీకు కావలసినవి అన్నీ కూడా శని భగవానుడు ఇస్తాడు. shani jayanti రోజున చేసే పరిహారాలు చాలా తొందరగా ఫలితాలను ఇస్తాయి. మీరు ఏదైతే పని చేస్తున్నారో, ఉద్యోగమైనా వ్యాపారమైనా ఏ పని చేస్తున్నా కూడా దానికి కారకుడు అయితే శనిగ్రహమే. ఎందుకంటే కర్మకారకుడు శని అని చెప్పారు. ఎవరైతే జీవితంలో తన వ్యాపారంలో అగ్రస్థానాలకు చేరుకోవాలి అని అనుకుంటారో, మంచి ఉద్యోగం లభించాలి అని కోరుకునేవారు, ఉద్యోగంలో ప్రమోషన్లు కావాలి అన్నా, జీవితంలో అధిక మొత్తంలో ధనాన్ని ఆకర్షించాలి అన్నా మీరు తప్పకుండా ఈ shani jayanti రోజున మనం చెప్పుకునే పరిహారాన్ని చేసుకోవాలి. ఈ పరిహారాన్ని చేస్తేనే చాలు, మీరు చాలా చాలా చమత్కారాలను మీరు చూస్తారు. ఈ పరిహారాన్ని చేసుకోవడం వలన ఏలినాటి శని బాధలతో బాధపడుతున్నవారు, ఒకవేళ మీకు శని మహాదశ నడుస్తూ ఉన్నా, శని భగవానుడు మీ జాతక చక్రంలో ఏ స్థానంలో ఉండి మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నా కూడా ఆ ఇబ్బందులు అన్నీ కూడా దూరమైపోతాయి. శని భగవానుడు మీకు ప్రసన్నతను చెందుతాడు. శని భగవానుడి యొక్క కృపతో మీరు ఖచ్చితంగా ధనపరమైన ఇబ్బందుల నుండి బయటకు వస్తారు. శని భగవానుడికి ఆవాల నూనె అంటే చాలా ప్రియము. ఎవరైతే మనుషులు శని భగవానుడికి ఆవాల నూనెను సమర్పిస్తారో, ఆవాల నూనెతో ఏదైనా పరిహారాలను చేస్తారో శని భగవానుడు ఆ భక్తులపై తన కృపను చూపిస్తాడు. ఆవాల నూనెను మీరు ఒక గిన్నెలోనికి తీసుకోండి. అది ఇనుప గిన్నె అయితే చాలా ఉత్తమము. స్టీల్ అయినా మీరు తీసుకోవచ్చు. మీరు ఆవాల నూనెతో వెలిగించుకోవడానికి ఒక దీపాన్ని కూడా సిద్ధం చేసుకోండి. మీరు అందులో చిటికెడు నల్ల నువ్వులను వేయండి. మీరు ఆ ఆవాల నూనెను మీరు సిద్ధం చేసుకున్న దీపపు ప్రమిదని తీసుకుని మీరు శనిదేవుడు ఆలయానికి వెళ్ళండి. ముందుగా శని భగవానుడికి ఆ నూనెను సమర్పించండి. ముందుగా ఆవాల నూనెను శని భగవానుడికి సమర్పించి ఆ తర్వాత మీరు తీసుకుని వెళ్ళిన దీపాన్ని అక్కడ వెలిగించండి.
ఎవరినైనా కూడా దండించే అధికారము శని భగవానుడికే ఉంది. శని భగవానుడి యొక్క పాదాల వైపు చూస్తూ చాలా వినమ్రంగా మీరు చెప్పాలి, నా జీవితంలో దుఃఖాలు చాలా పెరిగిపోయాయి, కష్టాలు పెరిగిపోయాయి, నేను నా జీవితంలో అప్పుల వలన చాలా బాధపడుతున్నాను, ధన సమస్యలతో బాధపడుతున్నాను, నాకేమీ అర్థం కావడం లేదు, నా వల్ల ఏం తప్పు జరిగింది అని, నా వల్ల ఏదైతే తప్పులు జరిగాయో ఆ తప్పులు అన్నింటికీ కూడా నన్ను క్షమించు, నీ కృపను నాపై చూపించు, మీ కృప వలన నేను నా జీవితంలో ధనాన్ని సుఖాన్ని పొందాలి, జీవితంలో ఎప్పుడూ కూడా నిర్ధనత అనేది నా జీవితంలోనికి రాకూడదు అని ఈ విధంగా ప్రార్థన చేయండి. శని భగవానుడుకు ఆవాల నూనెను సమర్పించి మీరు ఇంటికి రండి. ఎంత పెద్ద శని దోషం ఉన్నప్పటికీ కూడా మీ జీవితం నుండి, మీ జాతక చక్రం నుండి కూడా చాలా దూరంగా వెళ్ళిపోతుంది. శనివారం ఎప్పుడైతే మీరు శని భగవానుడికి ఆవాల నూనెను సమర్పించారో శని shani jayanti ఇంకా ఉత్తమమైనది. మీరు ఈ పరిహారాన్ని తప్పకుండా చేయండి. మీ జీవితంలోనికి చాలా తొందరలోనే సుఖ సంతోషాలు వస్తాయి, ధనం వస్తుంది, సుఖ సమృద్ధులు వస్తాయి. ఇప్పుడు మనము shani jayanti రోజున చేసుకునే రెండో పరిహారం గురించి విందాము. శని భగవానుడే స్వయంగా చెప్పాడు, ఎవరైతే హనుమంతుడిని పూజిస్తారో వారికి ఎప్పుడూ కూడా శని దోషాలు ఇబ్బంది పెట్టవు అని. మీ జీవితంలో ఎటువంటి శని దోషాలు ఉన్నా కూడా దాని వలన ధన సమస్యలు వస్తూ ఉన్నట్లయితే చాలా మందిని చూసినప్పుడు వారికి తెలియను కూడా తెలియదు, వారికి ఏలిన నాటి శని నడుస్తుంది అని, శని మహర్దశ నడుస్తుంది అని. ఏం తెలియకపోయినా కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకున్నట్లయితే మీ జాతక చక్రంలో దోషాలు ఉన్నా లేకపోయినా మీరు శని భగవానుడి యొక్క పరిహారాలను చేసుకున్నట్లయితే శని భగవానుడి యొక్క ఆశీర్వాదాలు మీకు తప్పకుండా లభిస్తాయి, దాని యొక్క ఫలితాలు మీకు లభిస్తాయి. శని భగవానుడు మీ జీవితంలో ఉన్న కష్టాలు అన్నింటినీ కూడా దూరం చేస్తాడు. ఈ పరిహారం కోసము మీరు ఒక దీపాన్ని సిద్ధం చేసుకోవాలి. మీరు ఈ దీపాన్ని మల్లెపూల నూనెతో తయారు చేసుకోవాలి, లేదా మీరు ఆవాల నూనెతో కూడా ఒక దీపాన్ని తయారు చేసుకోండి. ఆ దీపపు ప్రమిదలో మీరు రెండు పువ్వులతో ఉన్న లవంగాలను వేయండి. ఈ దీపాన్ని తీసుకుని వెళ్ళి మీరు హనుమంతుని ఆలయంలో వెలిగించారు. హనుమాన్ జయంతి రోజు మీరు ఈ పరిహారాన్ని చేసుకోవాలి. సాయంత్రం సమయంలో shani jayanti రోజు సాయంత్రం కుదరదు అని అనుకునేవారు ఉదయాన్నే కూడా మీరు ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. కానీ సాయంత్రం చేసుకోవడం చాలా మంచిది. మీరు ఎప్పుడైనా కూడా సాయంత్రం సమయంలో హనుమంతుణ్ణి పూజించినట్లయితే మిమ్మల్ని శని దోషాలు ఎక్కువగా ఇబ్బంది పెట్టవు. శని భగవానుడు మీపై తన ప్రసన్నతను చూపిస్తాడు. అందువలన shani jayanti రోజున మీరు తప్పకుండా హనుమంతుడి ఆలయంలో ఈ విధంగా దీపాన్ని వెలిగించుకోండి. మూడో పరిహారము మనము ఇప్పుడు చెప్పుకుందాము. ఒక గిన్నె ఆవాల నూనెను మీ ఇంట్లో ఈ ప్రదేశంలో ఏ ప్రదేశంలో ఉంచాలో తెలుసుకుందాము. ఏ విధంగా ఒక గిన్నె ఆవాల నూనె మీ జీవితాన్ని మారుస్తుంది? ఈ పరిహారంతో శని భగవానుడు మీ జీవితంలో చాలా సుఖాలను ప్రసాదిస్తాడు. మీకున్న కష్టాలు అన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితంలోనికి అనేక రకాలైన సుఖాలు వస్తాయి. సమృద్ధి మీ ఇంట్లో పెరుగుతూ వస్తుంది. ఆవాల నూనె అంటే శని భగవానుడికి చాలా ప్రీతి. ఈ ఆవాల నూనెను shani jayanti రోజున మీ ఇంట్లో ఏదో ఒక ప్రదేశంలో కాసేపు ఉంచండి. ఆ తర్వాత మీరు ఈ నూనెను తెచ్చుకొని మీ ఇంట్లో ఎంతమంది అయితే ఉన్నారో అంతమంది కూడా మీ చేతులకు కానీ మీ కాళ్లకు కానీ ఈ నూనెను రాసుకోవాలి. ముఖ్యంగా మీ కాలి గోళ్లకు ఈ నూనెను రాసుకోవాలి. మీరు రాత్రి సమయంలో ఈ విధంగా చెయ్యాలి. ఇలా చేయడం వల్ల ఏం జరుగుతుంది అంటే మీకు శని దోషాలు ఏమైనా ఉన్నాయి అంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. మీకు ఏ దశ జరుగుతున్నా కూడా అందులో ఏదైనా దోషాలు ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. దీని వలన శని భగవానుడు ప్రసన్నతను చెందుతాడు. రాత్రికి రాత్రే మీ భాగ్యం యొక్క తలుపులు తెరుచుకుంటాయి. మీ తలరాతలో రాయనిది కూడా శని భగవానుడు మీకు ఇస్తాడు. చాలా విశేషమైన ఉత్తమమైన ఉపాయము. ఆవాల నూనె అందరింట్లోనూ కూడా ఉంటుంది. ఈ పరిహారాన్ని అందరూ కూడా తమ ఇళ్లల్లో చాలా సులభంగా చేసుకోవచ్చు. shani jayanti రోజున ఈ పరిహారాలలో మీకు ఏ పరిహారం వీలుగా ఉంటే ఆ పరిహారాన్ని చేసుకోండి. shani jayanti రోజున మీరు మీ డాబా పైన పక్షుల కోసం ఆహారాన్ని పెట్టండి, నీటిని పెట్టండి. ఒకవేళ ఏదైనా నలుపు రంగులో ఉన్న పక్షి వచ్చి ఆ ఆహారాన్ని తిన్నట్లయితే ఆ శని భగవానుడి యొక్క కృప మీపై అత్యధికంగా పడుతుంది. మీ రాబోయే తరాల వారికి కూడా ధన ఇబ్బందులు అనేవి లేకుండా పోతాయి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని తప్పక కామెంట్ చేయండి.